ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల పెండింగ్ బకాయిలకు సంబంధించి G.O లు ఇచ్చినా సరే చెల్లింపులు అయితే జరగలేదు. దీని గురించి ఇంపార్టెంట్ అప్డేట్. పిల్లల కోసం దాచుకున్న డబ్బులు ఇవ్వరా? G.O లు ఇచ్చిన చెల్లింపుల్లో చిత్తశుద్ధి ఏది? సో ఉద్యోగులు వారి పిల్లల చదువులు, పెళ్లిళ్ళు, వైద్యం తదితర కుటుంబ అవసరాల కోసం ప్రభుత్వం దగ్గర దాచుకున్నటువంటి జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ డబ్బులు కూడా అవసరమైన సమయంలో చెల్లించకపోతే ఇంకా ఎలా బతకాలని A P J A C Amaravati chairman secretary general Damodar Rao ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఏపీజేఏసీ అమరావతి అనుబంధ సంఘాల నేతలు సోమవారం సీఎస్ జవహర్ రెడ్డిని విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు అయితే తెలిపారు. ఆయా సంఘాల డైరీలు, క్యాలెండర్లను సీఎస్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బొప్పరాజు మాట్లాడుతూ ఉద్యోగ సంఘాలు ఉద్యమించిన సందర్భంలో సీఎం, ప్రభుత్వ పెద్దలు, ఉన్నత అధికారుల సమక్షంలో అంగీకరించినటువంటి ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో ఇప్పటికీ జాప్యం చేయడం సమంజసం కాదండి. అయితే ఉద్యోగులు, పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలు కూడా ఇంతవరకు చెల్లించకపోవడం దారుణం. సో సీఎం ఇచ్చిన హామీలే అమలు కాకపోతే భవిష్యత్తులో ఉద్యోగులు, పెన్షనర్లు ఇంకా ఎవరి మాటలు నమ్మాలి? డిఏ బకాయిలు, సరెండర్ లీవ్లు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నెలలో చెల్లింపులు చేస్తామన్నారు. అయితే పదకొండో పీఆర్సీ ఏరియర్స్ చెల్లింపులు చేయలేదు. ఉద్యోగ సంఘాలకు ఇచ్చినటువంటి ప్రభుత్వం లిఖితపూర్వకంగా ఇచ్చిన హామీలపై కూడా G.O లు ఇవ్వలేదని తెలిపారు. రాష్ట్రంలో లక్షలాది మంది లక్షలాది సంఖ్యలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల సమస్యలను పరిష్కరించకపోవడమే కాకుండా ప్రధానంగా వేల కోట్ల బకాయిల చెల్లింపుల కోసం G.O లు ఇచ్చి కూడా ఇప్పటి వరకు చెల్లింపులు చేయలేదు అంటే ఉద్యోగుల సమస్యల పట్ల ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదన్న అపనమ్మకం ఏర్పడుతుందండి. ఇప్పటికైనా ఇచ్చిన హామీల మేరకు బకాయిలు మొత్తం చెల్లించాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఈ లిస్టులో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా క్లియర్ అయితే ఉద్యోగ పెన్షనర్లకు ఒక్కో ఉద్యోగికి వారి యొక్క బేసిక్ పేకు అనుగుణంగా రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు వస్తాయి. ఇక సిపిఎస్ ఉద్యోగులకైతే నాలుగు లక్షల వరకు పెండింగ్ బకాయిల రూపంలో రావాల్సి అయితే ఉంది. సో త్వరగతిన ఈ బకాయిలు, పీఆర్సీ ఏరియర్స్ అన్నీ కూడా చెల్లింపులు జరిగే విధంగా చూడాలండి. సో ఇదండి ఇవాళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా అప్డేట్స్. ప్రతి ఒక్కరూ బకాయిలు రావాలని భావిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా లైక్ చేసి వీడియోని సాధ్యమైనంత వరకు షేర్ చేయండి. Thank you.